రెండు వేల ఇరవై ఐదు మహా అయితే ఇంకో నెల పోతే పూర్తి అయిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సీపీ కానీ స్పీడ్ పెంచుతుంది రెండు వేల ఇరవై ఐదులో అని అనుకుంటే స్లో అయిందా, ఎక్కడ బ్రేకులు పడుతున్నాయి అనే చర్చ అయితే వస్తుంది. ఎందుకంటే అన్ని పార్టీలకు సంబంధించి ప్రధానంగా అంటే అన్ని విభాగాలకు సంబంధించి వైఎస్ఆర్సీపీలో పూర్తిగా కమిటీలు వేసేయాలి, దానికి ఒక డెడ్ లైన్ కూడా విధించారు. మొన్న ఆ మధ్యన ఆయన లండన్ వెళ్ళారు, వెళ్ళొచ్చే లోపు దాదాపుగా అన్ని పూర్తి అయిపోవాలని చెప్పారు. డిసెంబర్ కూడా వచ్చేస్తోంది. ఆ జనవరి నుంచి అది కూడా నెక్స్ట్ ఏంటి, ఎప్పుడు జూలైలో ఏదో ప్లేనరీ సమావేశాలు కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. ఈ లోపులోనే మొత్తం మొత్తం ఆ బూత్ లెవెల్లో కమిటీలన్నీ పూర్తి చేసేయాలి. ఇవన్నీ అంటే మాటల వరకు బాగానే ఉన్నాయి కానీ చేతల్లో మాత్రం ఎక్కడ బ్రేకులు పడుతున్నాయి, ఎక్కడ వెనకబడుతుంది వైఎస్ఆర్సీపీ, లేదంటే అరెస్టుల విషయంలో జరుగుతున్న పరిణామాలకు సంబంధించి వెనకడుగు పడుతోందా? ప్రజల్లోకి ఎప్పుడో వచ్చేస్తానని చెప్పారు, ఇప్పటికీ ఇంకా ప్రజలకు సంబంధించి ఆ ఆయన అన్న ఆ జిల్లా టూర్లు షెడ్యూల్ ఏమైందో తెలియదు, ఆ పాదయాత్రకు సంబంధించి ఒక అది ఇంకా టైం ఉందని అనుకోవచ్చు. రెండు వేల ఇరవై ఆరులోనైనా దానికి సంబంధించి ఒక ప్రకటన చేస్తారా? ఎక్కడ బ్రేకులు పడుతున్నా, ఎక్కడ స్లో అవుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇంకా యాక్టివ్గా లేకపోతున్నారు పార్టీకి సంబంధించి? ఇదైతే చర్చ నడుస్తుంది. ఈ అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి ఆ జనవరి నుంచి ఇప్పుడు జిల్లా టూర్లు ఉంటాయి అనేది అఫీషియల్గా అయితే ఇంకా ప్రకటన రాలేదు, కానీ ఈ నెలాఖరు అంటే ఇది నవంబర్ అయిపోతుంది, డిసెంబర్ లోపు ఇంతకుముందు ఒక డెడ్ లైన్ పెట్టారు ఆయన, ఈ కమిటీలన్నీ పూర్తి చేయాలి అనేది. కానీ ఎక్కడ ఆ వేగం అయితే కనిపించట్లేదు. ఇంకా పార్టీ నుంచి వెళ్ళిపోయే వాళ్ళు, పార్టీకి అంటి ముట్టనట్టు వ్యవహరించే వాళ్ళు చాలా వరకు కనిపిస్తున్నారు అనేది లోపం ఎక్కడ జరుగుతుంది?
ఇక్కడ నాకైతే లోపమేం కనిపించట్లేదు. ఎందుకంటే పార్టీకి సంబంధించిన సిస్టమ్ ఆల్రెడీ ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటా ఉన్నారు. ఈ నియోజకవర్గాల వారీగా ఆ బూత్ కమిటీలు ఈ పని ఆల్రెడీ చేసుకెళ్తున్నారు. అయితే దాంట్లో బయట హంగామా చేసేది ఏమి ఉండదు వాటిట్లో. అది సంస్థ. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు నిన్న ప్రమాణ స్వీకారాలు చేయించారు వాళ్ళ బూత్ కమిటీలు వాళ్ళందరితో కూడా. అనిత గారు వీళ్ళు ప్రమాణాలు చేయించారు వివిధ నియోజకవర్గాల్లో. అది వాళ్ళది అదేం హడావిడి ఏం జరగలేదు కదా, అయిపోయాక అనౌన్స్మెంట్ నడిచింది.
అవును.
ఇది కూడా వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు అవుట్ సోర్సింగ్ ఎవరికో ఇచ్చినట్టున్నారు. టీడీపీకి వీళ్ళకి తేడా ఏంటంటే వీళ్ళు కార్పొరేట్ టైప్ కంపెనీ నడుపుతారు, వాళ్ళు టీడీపీ వాళ్ళు రాజకీయ పార్టీ నడుపుతారు.
థర్డ్ పార్టీ.
వాళ్ళు రాజకీయ పార్టీ టైప్లో చక్కగా వాళ్ళ పార్టీ పరంగా ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యే ఆ ఎమ్మెల్యేకి అప్పచెప్పారు.
అవును.
ఎమ్మెల్యే ఇచ్చినటువంటి లిస్టులు దాంట్లో ఏమన్నా అవసరమైతే ఎంపీ రికమెండేషన్స్తో యాడ్ చేసినటువంటి వీటితో ప్రతి బూత్ స్థాయి కమిటీలు వేశారు. రాజకీయ పార్టీగా కమిటీలన్నీ వేసుకొచ్చారు, బూత్ స్థాయి, మండల స్థాయి ఇవన్నీ కూడా. వాళ్ళందరితో ప్రమాణ స్వీకారాలు చేయించి నన్ను ఏదో ఆవిడ ఉపన్యాసం కూడా ఇచ్చారు. మన మిగతా పార్టీలన్నీ వేరు, తెలుగుదేశం వేరు.
అవును.
తెలుగుదేశం అంటే మనం ప్రజల కోసం పనిచేస్తాం, ప్రజల పక్షాన పనిచేస్తాం, రాజకీయ పార్టీ అంటే అట్లాగా, అంతేగాని ఊరికి అరుపులు కేకలు కాదని చెప్పి ఏదో చక్కగా వివరంగా కూడా చెప్పుకొచ్చారు ఆవిడ. అది నడిచింది. వీళ్ళకి వచ్చేటప్పటికి అదేంటి, పార్టీలోనే ఇంటర్నల్గా ఎవరికో అప్పచెప్పారు, వాళ్ళు చేశారు.
అవును.
వైసీపీ పని ఎవరో థర్డ్ పర్సన్, థర్డ్ కార్పొరేట్ కంపెనీకి ఎవరికో అప్పచెప్పారు. వాళ్ళు ఈ నియోజకవర్గాల వారీగా ఇన్ఛార్జి క్యాండిడేట్లు ఉన్నారు కదా, ఎమ్మెల్యే అభ్యర్థులు లేకపోతే ఇన్ఛార్జ్ పెట్టిన వాళ్ళు ఎమ్మెల్యే క్యాండిడేట్లు వాళ్ళు.
అవును. జిల్లా జిల్లా ఇన్ఛార్జీలు కూడా పెట్టారుగా, జిల్లా అధ్యక్షుల్ని.
జిల్లాది అయిపోయినాయి. ఇప్పుడు ప్రస్తుతం నియోజకవర్గాల వారీగా ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారా ఈ బూత్ కమిటీలు వ్యవహారం ఏదో ప్లాన్ చేశారు, నడిచిపోతుంది. అయితే ఏంటంటే హడావిడి ఉండదు. ఇది ఇంతకుముందు కూడా ఆయన ఏర్పాటు చేసేటప్పుడు వైసీపీకి ఏంటంటే హడావిడి చేయడం అలవాటు తక్కువ ఇట్లాంటి విషయాలు. ఒక్క jagan టూర్ హడావిడి తప్పించి మిగతా ఏది కూడా ప్రచారం చేసుకోలేరు, చెప్పుకోలేరు.
అంటే హడావిడి కూడా jagan వస్తేనే ఉంటది, మిగిలిన వాళ్ళు చేసినా అది పెద్ద హడావిడి కనిపించదు ఎక్కడ.
అదే అనేది నేను అంటుంది అదే, jagan కార్యక్రమాలు తప్ప మరేం ఉండదు ప్రచారం, వాళ్ళు చేసుకోవడం కూడా చేత కాదు అక్కడ.
అవును.
కాబట్టి ఆటోమేటిక్గా నడుస్తుంది. ఇప్పుడైతే ఇవన్నీ మేబీ డిసెంబర్ థర్టీ ఫస్ట్కి అయిపోతాయి అనుకుంటున్నా. ఆ లిస్ట్ అంతా jagan దగ్గర ఉంటుంది.
కమిటీలు.
ఆ తర్వాత jagan టూర్ ఎట్లా ఉంటుంది అనేది చూడాలి బేసిక్గా, ఇరవై ఆరులో ఏం చేస్తాడనేది.
బూత్ లెవెల్ కమిటీల మీద ఆధారపడి ఉంటుందా సార్ పార్టీ భవిష్యత్తు అనేది?
ఎవరిదైనా అంతే, సంస్థాగత నిర్మాణం అనేటటువంటి బూత్ లెవెల్ కమిటీల మీదనే ఆధారపడి ఉంటుంది. బూత్ లెవెల్ కమిటీలు అంటే బేవర్స్గా పనికిమాలిన ఎదవలను కాదు వేయాల్సింది. బూత్ లెవెల్ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు ఆ బూత్ లెవెల్లో ఉన్న ప్రతి ఓటర్ ఇంటిని నెలకి ఒకసారన్నా టచ్ చేయాలి, నమస్కారం పెట్టి రావాలి.
అవును.
అధికారంలో ఉన్నోడు ఏం సమస్య అడిగి తెలుసుకుని దానికి పరిష్కారం చూపెట్టాలి. వాడు పరిష్కరించలేని దాన్ని ప్రతిపక్షం వాడు అడిగి తెలుసుకుని ఫోకస్ చేసి పరిష్కారం అయ్యేలా చూడాలి.
అవును.
అది డెమోక్రసీ. అప్పుడు అధికార పార్టీ వాడు వచ్చి పని చేశాడు అనుకోండి, వాడికి ఓటేస్తారు.
అవును.
వాడు చేయకపోతే చేయించాడు అనుకోండి, వీళ్ళకి ఓటేస్తారు. అదే కదా డెమోక్రసీ.
అవును.
రాజకీయం అంటే అదే. అది చేసి రావాలి. ప్లస్ అప్పుడు వాళ్ళతో ఆ కుటుంబాలతో ఇంటరాక్షన్ ఇద్దరికీ ఉంటుంది.
వాటి విషయం
ఎవరు మెరుగైన సర్వీస్ అందిస్తే వాళ్ళకి ఓటేస్తారు.
అవును.
అది జరగాలంటే ప్రతి ఇంటి దగ్గరికి పోయేటటువంటి చనువు ఉండేటటువంటి చొరవ ఉండేటటువంటి వాడు బూత్ లెవెల్ కమిటీల్లో మెంబర్గా ఉండాలి.
అవును.
అదొక పదిహేను మంది ఇరవై మందితోనూ కమిటీ ఉండాలి. ఇరవై మంది పంచుకోవాలి అక్కడ.
ఆ విషయంలో కాస్తంత ఆలస్యం అయిందా? ఆ విషయంలో కాస్తంత ఆలస్యం అయిందా?
ఆలస్యం కాదు, ఇప్పుడు ఏముంది, ఇంకా ఎలక్షన్ చాలా రోజులు ఉంది కదా. అది ఇదివరకు చేయలేకపోయారు, ఫెయిల్ అయ్యారు. రెండు వేల పది నుంచి అట్టా చేస్తుంటే తెలుగుదేశానికి సంస్థాగత బలం అదే.
అవును. అవును.
చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడానికి కారణమైంది అదే. ఎన్టీ రామారావు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి టైపులోనే నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలు పడేసేవాడు, ఆ జిల్లాలు ఆ వ్యవహారాలు చూసుకునేవాడు తప్పించి బూత్ లెవెల్ చూసుకునేవాడు కాదు.
అవును.
దాన్ని మాంగారు మీరు తప్పు చేస్తున్నారు, సంస్థాగత నిర్మాణం అవసరం, మనం కాంగ్రెస్ చూసి ఫాలో అయ్యాలి. నేను కాంగ్రెస్ నుండినే వచ్చారు కదా ఈయన, కాంగ్రెస్లో అట్లా బూత్ లెవెల్ కమిటీలు ఉండే ఆ రోజుల్లోనే.
అవును. అవును.
ఎందుకంటే కాంగ్రెస్ సుదీర్ఘకాలం ఉంది కాబట్టి వాళ్ళు పదవుల ఆశలు ఎక్కువ ఉంటాయి. అప్పట్లో ఉట్టి అది ఒక్కటి తప్పించి ఇంకోట్లేదు కదా. అన్ని ప్రభుత్వంలో పదవులు ఇవ్వలేరు కాబట్టి పార్టీ పదవుల ద్వారా వాళ్ళని సంతృప్తి పరుస్తుండేది.
అవును. అవును.
ఆ అలవాటు ఉన్నోడు కాబట్టి నేను ఇట్లా మనం చేద్దాం మాంగారంటే సరే అవన్నీ నువ్వే చూసుకో అల్లుడు గారు అని చెప్పారు ఆయన.
ఈయన అప్పుడు బూత్ కమిటీల దగ్గర నుంచి అన్నీ ఈయన చేశారు. ఈ చేసే క్రమంలో తెలివైన పని చేశారు. ఇప్పుడు ఎన్టీ రామారావు బూత్ కమిటీ సభ్యుడితో ఎక్కడ మాట్లాడతాడు? కార్యకర్తతో ఎక్కడ మాట్లాడతారు? ఈయన ఏం చేసేవాడు, ఈ బూత్ కమిటీలన్నీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఎమ్మెల్యేలతో మాట్లాడి సెట్ చేసి ఆ కమిటీల్ని ఆ ప్రమాణాలు అవన్నీ వాళ్ళతోనే చేయించి ఒకసారి చంద్రబాబు గారు ఫోన్ చేసేవాడు. చేసి నేను చంద్రబాబు మాట్లాడుతున్నాను, కమిటీ సభ్యులందరూ అప్పటికి ఇంకా ఈ ఫోన్ కాన్ఫరెన్స్లు రాలేదు, ఒక్కొక్కరికి ఫోన్ చేసి వీలున్నప్పుడల్లా నేను బాబుని మాట్లాడుతున్నాను, ఇట్లాగ మీకు అభినందనలు అని చెప్తే వాడు ఎంత తృప్తి పడిపోతాడు. అట్లాగా ఎన్టీ రామారావు గారు అల్లుడు పార్టీకి ప్రధాన కార్యదర్శి మనల్ని డైరెక్ట్ గా ఫోన్ చేశాడు, నేను బూత్ కమిటీ అంటే నా కమిటీకి ఎంత వాల్యూ ఉంది అన్నటువంటి ఫీల్ అయ్యాడు ప్రతి ఒక్కళ్ళు. అలా ఫీల్ అయినటువంటి వాళ్ళందరూ చంద్రబాబుని నాయకుడిగా భావించడం బిగించేశారు వాళ్ళు.
పైగా వాళ్ళ పార్టీలో కూడా యాక్టివ్గా ఉంటారు. అలా
ఎన్టీ రామారావు వారసుడిగా ఆయన భావించడం బిగించేశారు. అప్పటిదాకా పార్టీలో అప్పర్ హ్యాండ్ దగ్గుబాటి, దగ్గుబాటి పక్కకి వెళ్ళిపోయి ఎన్టీ చంద్రబాబు నాయుడు ఆ తర్వాత కదా వచ్చింది. దగ్గు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి దగ్గుబాటు ఉన్నారు తోడు. అదే ఈయన వచ్చేటప్పటికి చంద్రబాబు వచ్చాక కాంగ్రెస్ నుంచి రావడం వల్ల కొంత విరక్తి ఉండేది అప్పుడు. అంటే అంతగా ఎవరు దగ్గరకు వచ్చేవాళ్ళు కాదు. అప్పటికే మూడు నాలుగు గ్రూపులు ఉన్నాయి, ఉపేంద్ర గ్రూపు, దగ్గుబాటి గ్రూపు, అట్లాగే నాదెళ్ల మనోహర్ గ్రూపు, ఇదే నాదెళ్ల భాస్కరరావు గ్రూపు, ఇట్లాగ ఉన్నాయి. ఈ గ్రూపుల్ని ఆయన సమన్వయం చేసేవాడు కాదు ఎన్టీ రామారావు. వాళ్ళు అట్ట గ్రూపులుగా ఉంటే వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకుంటూ వచ్చి నా దగ్గరికి వచ్చి నమస్కారం పెడుతుంటారు, ఆ బాధలు చెప్పుకుంటారులే అనేటటువంటి రూట్లో ఉండేవాడు ఆయన. ఆయన ఇదేది పరిష్కరించేవాడు కాదు. అలాంటి పరిష్కార బాధ్యతలు చంద్రబాబు భుజాన్ని వేసుకున్నారు. చంద్రబాబు వచ్చాక చూడండి, ఇష్యూస్ ఉంటే ఇప్పుడు ఎట్లాగా జరుగుతుంది, కొలికిపూడదు లేకపోతే ఇంకోటితో ఇంకోటితో, ఇది ఒక వ్యవస్థను సెటరేట్ చేసుకొచ్చాడు ఆయన. ఆ తర్వాత కాలంలో అదే ఫెచ్చింగ్ అయ్యి ఎన్టీ రామారావు దించేసిన రోజున ఈ ఎమ్మెల్యేలందరూ కూడా ఈయనకి టచ్లోకి ఎందుకు వచ్చేసారు? అదే కారణం. ఎందుకు? వీళ్ళకి అవసరమైన డబ్బులు పంపించడం. స్థానిక ఎన్నికలు జరిగినాయి, డబ్బులు ఇచ్చేది ఎన్టీ రామారావే, కలెక్ట్ చేసేది ఆయన పేరుతో ఈయనే. ఆ డబ్బులు పంపించేవాడు గ్రౌండ్కి, ఏది సర్పంచుల పోటీకి ఇంతని ఇట్లాగా. అది అంతకుముందు ఎన్టీ రామారావు టైంలో ఉండేది కాదు. అలాంటి ఒక కొత్త సంప్రదాయం తెచ్చారు. అది ఎప్పుడైతే వచ్చిందో ఇక ఈయన లేకపోతే రేపొద్దున ఎన్టీ రామారావు నమ్ముకుంటే మనకి ఎక్కడ నడుస్తుంది అనుకున్నారు. అందుకనినే బూత్ స్థాయి అదే సంస్థాగతంగా ఆ నాయకుడిని ఎన్నుకోవాలి. ఆ ఎన్నుకునేటప్పుడు ఏది ఇద్దరు గొడవ పడ్డప్పుడు ఎన్నుకునేటప్పుడు ఈయన ఎన్నుకున్నారు అందరూ కలిసి చంద్రబాబుని. ఎన్టీ రామారావు బతికుండగానే కదా పార్టీ నుంచి వెలివేయబడ్డది. అంటే అదేది సంస్థాగత నిర్మాణ సక్సెస్. దాన్ని సెకండ్ ఫేజ్కి అప్డేటెడ్ టెక్నాలజీలోకి తీసుకువెళ్ళాడు నారా లోకేష్.
అంతకుముందు వీళ్ళే రాసేసేవాళ్ళు. వంద మంది అంటే ఓవరాల్గా సభ్యులు ఒక వెయ్యి పుస్త వెయ్యి మంది ఉన్నారనుకోండి, వెయ్యి మందిలో నాలుగు వందల మంది ఐదు వందల మంది ఒరిజినల్, ఆరు వందలు వీళ్ళకి తెలిసిన పేర్లన్నీ రాసేసి ఆ డబ్బులు కూడా ఎమ్మెల్యేలు కట్టేసేసి సభ్యత్వం మా దగ్గర ఇన్ని చేయించాం అన్ని చేయించాం అని చెప్పుకునేవాళ్ళు. అలాంటిది తెలుసు ఆయనకి బాబు గారికి. బట్ ఎన్టీ రామారావుతో పోల్చుకుంటే ఈయన యాభై మందిని తేగలిగాడు. దాన్ని లోకే లోకేష్ ఏం చేశాడు, నిజమైనగా మీరు కార్యకర్త అని మీకు గుర్తుండే విధంగా, ఏమన్నా నువ్వు కార్యకర్తగా ఉంటే నీకు కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి అని చెప్పేసేసి అదేది ట్యాబులు పెట్టి ట్యాబులతో ఫోటోలు తీసి ఐడి కార్డులు స్మార్ట్ కార్డులు ఇచ్చి ఆ కార్డు ఉన్నటువంటి వాళ్ళకి ఈ ట్రావెల్స్లో ఇరవై శాతం టికెట్ ఫ్రీ, ఈ హాస్పిటల్స్లో ఇరవై శాతం మెడిసిన్ ఫ్రీ, ఈ షాపుల్లో ఇరవై శాతం డిస్కౌంటు ఇవి పెట్టారు.
అవును. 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 పెట్టారు. హ్మ్. హ్మ్.
దాంతో సాధారణ ప్రజలు కూడా ఇన్సూరెన్స్ గ్యారంటీ,
జీవితమేమో. హ్మ్.
యా తర్వాత హెల్త్ ఇన్సూరెన్స్ ఒకటి.
మొన్న కూడా మొన్న కూడా బస్ యాక్సిడెంట్ లో ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కి వాళ్ళకి టీడీపీలో సభ్యత్వం ఉందని చెప్పుకున్నారు కదా, వీళ్ళకి ఇమీడియట్ గా ఇప్పించే ప్రయత్నం కూడా చేశారట.
అవును
అదొక భరోసా సార్ కార్యకర్తకి నిజంగా.
అదే అంటే ఇప్పుడు నిన్న పవన్ కళ్యాణ్ దాన్ని చూసినే అతను కూడా ఏం చేశాడు, వాళ్ళ కార్యకర్తలందరికీ ఇన్సూరెన్స్ వాళ్ళని ఇంతని కట్టమన్నాడు, ఈయన మిగతా అమౌంట్ కట్టాడు.
అది ఉమ్, ఉమ్, ఆ, గుడ్. ఓకే.
కట్టి ఇప్పుడు ప్రతి నెలకు ఒకసారి ఎవరైతే సహజసిద్ధంగా చనిపోతున్నటువంటి వాళ్ళే ఉంటారు, లేదా యాక్సిడెంటల్ డెత్లో ఇట్లాంటివి ఉంటాయి, అది పార్టీ ఫాలో అప్ చేసి వాళ్ళకి ఐదేసి లక్షల రూపాయలు చెక్ ఇస్తుంది.
అవును. ఉమ్, ఉమ్, అవును అవును. ఆ, అవును అవును అవును. ఉమ్,
అది ఇదివరకు పవన్ కళ్యాణ్ జేబులో నుంచి ఇచ్చేవాడు, ఇప్పుడు అది మానేశారు.
అది ఓకే. ఉమ్, అవును. ఇప్పుడు ఉమ్, అవును.
ఇన్సూరెన్స్ ఉంది కదా, పద్నాలుగున్నర లక్షలు పదిహేను లక్షలు ఉన్నారు వాళ్ళు.
అంతే. ఉమ్,
ఏడాదికి ఒక కోటిన్నర రెండు కోట్లు వాళ్ళ పార్టీ నుంచి పడుతుంది ఈయన జేబులో నుంచి.
ఉమ్, ఉమ్,
వాళ్ళు కోటిన్నర రెండు కోట్లు ఖర్చు పెట్టుకున్నారు, నడిచింది.
ఉమ్, ఉమ్,
అది వైసీపీలో ఎక్కడుంది? వైసీపీలో వాళ్ళు చనిపోతే ఎవడు సెక్యూరిటీ?
ఉమ్, అవును. అదే ఇన్సూరెన్స్ లేదు వాళ్ళకి, ఒక భరోసా లేదు, అదే కదా.
వైసీపీలో సంస్థాగత నిర్మాణం అన్నది తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వాళ్ళు వెళ్ళినా మధ్యాహ్నం పూట్ల లంచు, పొద్దున పూట్ల టిఫిను, సాయంత్రం స్నాక్సు, రాత్రి భోజనం ఉంటుంది.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
దూర ప్రాంతాల నుంచి వెళ్ళే కార్యకర్తకి.
ఉమ్,
వైసీపీ ఆఫీస్కి వెళ్తే రోడ్డు మీద టీ తాగి మళ్ళీ వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి నమస్కారం పెట్టాలి, ఆడ గుంపులు గుంపులుగా కూర్చోవాలి.
ఉమ్. అంటే ఎంఎన్సీ కంపెనీలు ఎంఎన్సీ కంపెనీలు ఫాలో అవుతారు కదా jagan గారు, ఇలాంటివి చెప్పరా?
సంస్థాగత నిర్మాణం లేదు వాళ్ళకి. ఎంఎన్సీ కంపెనీలకి సంబంధించి వాళ్ళకి అవగాహన లేదు.
తెలీదా?
ఇది ఎంఎన్సీ కంపెనీలు రాజకీయ పార్టీల రాజకీయ వ్యవహార శైలి అలవాట్లేదు.
ఉహు, ఉమ్, అవును
ఎంఎన్సీ కంపెనీలో మనం ఎంప్లాయీగా ఉంటే మనకు ఫుడ్ పెడతారు,
అవును. అంటే కార్పొరేట్ కంపెనీలు కామన్ కదా ఒక రకంగా.
కానీ బయట నుంచి వచ్చేవాడికి బెటర్ కదా.
ఇప్పుడు కార్పొరేట్ కంపెనీలు మంచి ప్యాకేజీలు ఇలాంటి ఫెసిలిటీస్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూసి వచ్చిన వాళ్ళే కదా వీళ్ళు.
దాంట్లో ఎంప్లాయీకి పెడతారు, బయట నుంచి వచ్చిన వాడికి బెటరు.
ఎంప్లాయీ. అదే అదే అవును. ఉమ్,
ఇప్పుడు దీంట్లో ఉన్న వీళ్ళు తింటారు కావాలంటే.
ఉమ్, అంటే పార్టీ పార్టీ కార్యకర్తకు అలాంటి ఏర్పాటు చేయాలి కదా, అది వాళ్ళు చెప్పిన కొంచెం jagan గారు వింటారేమో కదా.
అది మన మనకుండే మనస్తత్వాన్ని బట్టి ఉంటుందండి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు మనం ఆ టైంకి భోజనానికి టైంకి వెళ్ళామనుకోండి, రండన్న కూర్చోండి అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వైసీపీ వాళ్ళు చేసి వచ్చావా అంటారు. అది లేకపోతే చేసి వస్తావా అని అడుగుతారు. తేడా అంతే అనమాట.
అదే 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 కదా.
అది
కానీ ఒకటి సార్, దీనివల్ల యాక్టివిటీ ఏమైనా స్లో అవుతుందా? పార్టీలో స్లో అవుతుందా? కార్యకర్తలు ముందుకు రాలేకపోతున్నారా? ఒకవేళ ఈ ప్రక్రియ ఏమైనా పూర్తి అవుతే కాస్తంత యాక్టివ్గా, మొన్న కోటి సంతకాల సేకరణ జరిగింది, jagan గారు ఉన్నప్పుడు మాత్రమే తెలుసు, jagan బయటకు వచ్చినప్పుడే తెలుసు. తర్వాత జిల్లాల వ్యాప్తంగా చేశారు, నియోజకవర్గాల వ్యాప్తంగా చేశారు తెలుసు, కానీ అది పెద్దగా ఎవరికి తెలియలేదు, బయటికి రాలేదు, ఏదో జరిగింది అన్న పేరుకి జరిగింది అంతే.
లేదు లేదు, గతంతో పోల్చుకుంటే ఈ మధ్యన బాగా యాక్టివ్ అయ్యారు. ఒక ప్రచారం అంటారా వైసీపీకి ఎట్లాగో మిగతా పేపర్లు చెయ్యవు, లోకల్గా వీళ్ళు మాత్రం చేశారు, వీళ్ళు సోషల్ మీడియాలో చేశారు.
అది అదొక లోపం.
లోపం అనడానికి ఏం లేదు, అది పాపం, చేసేవాడి పాపం, అది అంత మించేం లేదు.
అంతేనా?
సిగ్గు శరం ఉండాల్సింది మీడియాకి. ఒక పార్టీని అయితే అసలు కవర్ చేయమంటే అది వాళ్ళ పాపమా లేకపోతే వీళ్ళ తప్ప అది దాంట్లో.
అదేలేండి.
ఇప్పుడు వీళ్ళు తెలుగుదేశం వార్తలు కూడా వేస్తున్నారు కదా, మరి వాళ్ళకేం రోగం వైసీపీ వార్తలు వేయడానికి?
అవును.
కాబట్టి అది వాళ్ళ అహంకారం, అది వాళ్ళు చేసే పాపం. దాన్ని ఇంక వీళ్ళు ఏం చేయాలి? వీళ్ళైతే తిరిగారు. ఇప్పుడైతే ఈ మెడికల్ కాలేజీల విషయంలో సంతకాల సేకరణ, కోటి సంతకాల సేకరణ ఇవన్నీ సిన్సియర్గానే చేస్తున్నారు, వెళ్ళారు, చేస్తున్నారు, నడుస్తుంది.
అవును చేసి అవును.
గతంతో పోల్చుకుంటే మొదట్లో మొదటి ఆరు నెలలు భయంతో ఆగినటువంటి వాళ్ళు ఇప్పుడు తిరుగుతున్నారు, కార్యకర్తలు వస్తున్నారు రోడ్డు మీదకి, అన్నీ నడుస్తున్నాయి.
కానీ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతుందని సాక్షి తప్ప ఎవరు రాశారు సార్? ఏ పేపర్లో వచ్చింది చెప్పండి?
అదే అనేది ఎందుకురా, అది వాళ్ళ తప్ప ఆడి తప్ప, ఏం చేయాలి?
అదే అంటున్నాను. అది మా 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 మామూలుగా అయితే అది వార్తే కదా, ఒక పొలిటికల్ పొలిటికల్ యాక్టివిటీయే కదా అది మామూలుగా.
ఆంధ్రజ్యోతుడి మీద పీక మీద కత్తి పెట్టుకుని రాయని అడుగుతారా? నేను అంటుంది అదే, మన దగ్గర ఉన్న మీడియా ఇప్పుడు వర్టికల్గా డివైడ్ అయిపోయి అసహ్యకరమైన స్థితిలోకి వచ్చింది. తెలుగుదేశం కార్యక్రమాలు సాక్షి కవర్ చేస్తుంది, కాకపోతే చిన్న ప్రయారిటీ ఇస్తుంది.
అవును.
జనసేన కార్యక్రమం కూడా కవర్ చేస్తుంది, చిన్న ప్రయారిటీ ఇస్తుంది.
అంతే.
వీళ్ళు అసలు ఏ వార్త వేయరు, ప్రయారిటీనే వేయరు.
అవును అవును.
jagan గురించి బూతులు తిడతాను విషాన్ని నింపడానికి వార్తలు రాస్తున్నారు తప్పించి రాజకీయ పార్టీగా కార్యక్రమం రాయడానికి కూడా రోగమే కదా వీళ్ళకి.
అదే కదా.
అది మరి వాళ్ళ తప్పు, దాన్ని మనం ఏం చేయాలి దాంట్లో?
స్థానిక ఎన్నికల్లో గతంలో అధికారంలో ఉన్నారు కాబట్టి దాదాపు తొంభై తొమ్మిది శాతం గెలుపొందారు అనేది. ఇప్పుడు ఈ కమిటీలు పూర్తయినా ఒకవేళ ఓకే డెడ్ లైన్ ఏదో పెట్టారు అయిపోతుంది. స్థానిక ఎన్నికల మీద ఫోకస్ ఉందా వైఎస్ఆర్సీపీకి? ఈ కమిటీలు పూర్తి చేసి ఏమైనా ప్రయోజనం ఉంటుందా?
వీళ్ళు ఒక తప్పు చేస్తున్నది గవర్నమెంటు. ఇప్పుడు చాలా చోట్ల వీళ్ళ వాళ్ళని మార్చేసుకున్నారు, జన వైసీపీ వాళ్ళని టీడీపీలోకి తెచ్చుకున్నారు చాలా చోట్ల. ఎలక్షన్స్ ఇప్పుడు నిన్న జ్యోతి రాసిన దాని ప్రకారం వచ్చే ఏడాది జరుగుతాయి,
అదే అంటే మార్చి లోపే కదా.
నవంబర్ డిసెంబర్లో జరుగుతాయట.
ఏది రెండు వేల ఇరవై ఆరు నవంబరా?
ఇప్పుడు ఎట్లా జరుగుతుంది? ఇప్పుడు నవంబర్ వచ్చేసింది కదా.
అంటే మొన్న ఈమె చెప్పింది కమిషనర్ నీలం సాహ్ని గారు చెప్పి మార్చి లోపు చేయాలని కదా.
అవును అదే అంటుంది, కానీ ఈమె దిగిపోయాక చేస్తారట.
స్థానిక అప్పుడు అప్పుడు టైం కూడా అయిపోద్ది కదా సార్ వీళ్ళది.
అవును, అసలు ఇంతకుముందు ఎన్నికలే జరపలేదు కదా లెక్కనైతే.
సర్పంచ్ సర్పంచ్. సర్పంచులది వీళ్ళది. ఆ, అప్పుడు అప్పుడు అసలు జరిపేలేదు లేండి, కరెక్టే.
ఈ ట్రిప్ కూడా నవంబర్ డిసెంబర్లో చేస్తారట వీళ్ళు ఎన్నికలు. నీలం సాహ్నిది ఆగస్టులోనే ఏమో అయిపోతుందట టర్మ్.
మన మొన్న ఆమె కలెక్టర్లకి ఎందుకు ఆదేశాలు జారీ చేశారు? ఇమీడియట్ గా ఇవన్నీ క్లియర్ చేయండి, త్వరగా చూడండి అని ఏర్పాట్లు చేసుకోండి ఎలక్షన్స్ అని.
అవును, వాళ్ళు చేసింది ఆవిడ పద్ధతి ప్రకారం, ఆవిడ చేసింది రూల్ ప్రకారం
అంటే ఎన్నికల కమిషనర్ గా ఆమె చేసే పని ఆమె చేసింది అంతేనా?
చేసింది. అయితే గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి కదా, లేదా ఎవడన్నా కోర్టులో కేసేసి ఎన్నికలు ఇట్లాగా తొందరగా పెట్టాలని చెప్పి వెళ్ళాలి.
అంటే వీళ్ళు అలాగని అబ్జెక్షన్ కూడా రేజ్ చేయలేదు కదా సార్ ప్రభుత్వం తరపున ఎవరు?
ఎవరు? అవును, ఆవిడ ఆయన వాళ్ళని అడగలేదు కదా గవర్నమెంట్ని, కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చింది అంతవరకు ఈవిడ.
ఓకే.
అంటే జ్యోతోళ్ళు రాసింది అయితే నవంబర్ డిసెంబర్లో రాసింది. నవంబర్ డిసెంబర్లో అంటే కనుక వీళ్ళది అయిపోయి దిగుతారనమాట అప్పటికి.
ఒక రకం.
అది లేట్ అయితే వీళ్ళకే నష్టం. ఎందుకంటే ఇప్పటికి పద్దెనిమిది నెలల్లో ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఒక వ్యతిరేకత ఉంది.
అవును.
ఇక ఏంటంటే వాళ్ళు చేసుకున్నట్టే వీళ్ళు కూడా బలవంతపు ఏకగ్రీవాలు చేసుకోవాలి.
అవును అంతే.
ఇప్పుడు వీళ్ళు ఎట్లయితే వైసీపీ తరపున గెలిచిన కౌన్సిలర్ని కార్పొరేటర్ని బలవంతంగా లాక్కుని చేసుకుంటున్నారు, రేపు పొద్దున ఇది కూడా అట్టగే చేయాలి, అంత మించేముండదు.
అంటే అంటే ఒకవేళ నిజంగా లేట్ చేస్తే మీరు అన్నట్టు దాని వెనక ఏమైనా వ్యూహం ఉంటుందా? ఏమన్నా పథకాలన్నీ అమలు చేసి కొంచెం పాజిటివిటీ ఉన్నప్పుడు వెళ్దాం ఎన్నికలకన్నా ఆలోచన ఏమైనా చేస్తుంది అనుకోవాలా టీడీపీ జనసేన?
మేబీ నేను అనుకోవడం అయితే ఏంటంటే ఇంకా ప్రిపేర్డ్గా లేరు వీళ్ళు, అందుకోసం అప్పుడు పెడుతున్నారు. నీలం సాహ్ని ఏం చేసి పెట్టేది ఏం లేదు వీళ్ళకి, బేసిక్గా వీళ్ళనేం ఆపలేదు, కావాలంటే చేసుకో అంటే చేసుకోవచ్చు వీళ్ళు. వీళ్ళు లేట్ చేయడం వీళ్ళకే నష్టం ఓ రకంగా చెప్పాలంటే నన్ను అడిగితే.
అదే అవును.
ఇప్పుడు పెట్టేస్తే గ్యారంటీ కొట్టిపడేస్తారని, అప్పుడు కొంత కాంపిటీషన్ అవుతుంది.
అవును. అవును. కాస్తంత ఆలస్యం అయితే మళ్ళీ ఇవన్నీ గుర్తొస్తాయి.
అంటే వీళ్ళు నేను అనుకోవడం ఏంటంటే ఇప్పుడు బాగా సంపాదించుకుంటున్నారు కదా గ్రౌండ్ లెవెల్లో, ఇసుకలోనో మందులోనో లేకపోతే ఇంకోటి ఇంకోటో, ఒక్కొక్కళ్ళు ఒక యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టగలిగేటటువంటి స్టేజీలో ఉన్నవాళ్ళు విధంగా సంపాదించుకుని అప్పుడు కార్పొరేటర్లు కౌన్సిలర్లుగా వాళ్ళని దించుతారు. అలాగే ఈ ప పంచాయతీల్లో ఒక్కొక్కళ్ళు ఇరవై లక్షలు ఖర్చు పెట్టగలిగిన వాళ్ళని వార్డు మెంబర్లుగాను సర్పంచ్లుగా అయితే యాభై లక్షలు ఖర్చు పెట్టగలిగే వాళ్ళు ఈ లోపు సంపాదించుకోవడానికి ఇంకొక ఏడాది వాళ్ళకి అవకాశం ఇద్దామని ఏమన్నా అనుకుంటుండొచ్చు, అందుకోసం ఆగుతుండొచ్చు.
వైసీపీ సిద్ధమవుతున్నట్టేనా సార్ స్థానిక ఎన్నికలకి?
ఏం ఇప్పుడేం లేదు కదా, ఇప్పుడు ఉంటే సిద్ధపడాలి.
ఒకవేళ
ఇప్పుడు
అంటే ఈ ఈ కమిటీలు ఇవన్నీ చూస్తా ఉంటే దానికి సిద్ధ సిద్ధపడుతున్నట్టేనా?
ఈ అసలు ఈ లెవెల్ ఈ ఆలోచన చేసింది దానికోసమే బూత్ కమిటీలు అనేది.
అదే దానికోసం. అవును.
కాకపోతే ఇప్పుడు వీళ్ళు లేట్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఇంకా టైం ఇచ్చినట్టు.
అవును.
ఇప్పుడు ఇప్పుడు చేస్తే వైసీపీకి అసలు ఆ గ్రౌండ్ లెవెల్లో లేదు కాబట్టి కొట్టవతల పడేయచ్చు, వీళ్ళ ముగ్గురు మధ్యన సమన్వయం ఉంది కాబట్టి.
అవును. అవును. ఇవి పూర్తయితేనే jagan జిల్లా టూర్లు కానీ లేదంటే ఓకే పాదయాత్ర గురించి ఇప్పుడు అప్పుడు మాట్లాడుకోవాల్సిన అవసరం లేదేమో, jagan జనంలోకి వస్తారా లేదా అనేది క్లారిటీ రెండు వేల ఇరవై ఆరులోనే ఇవ్వాలనుకుంటున్నారు.
ఖచ్చితంగా నా నేను విన్న దాని ప్రకారం అయితే ఈ మార్చి ఏప్రిల్ తర్వాతన ఎండాకాలం వెళ్ళాక జిల్లాల వారి టూర్ ఎండాకాలం అప్పటి నుంచి బిగిన్ చేస్తారని, ఆ తర్వాత వచ్చేటప్పటికి ఈ
ప్లేనరీ కూడా ఏదో ఉందంట కదా.
హైదరాబాద్లో కూడా పార్టీని విస్తృతం చేయబోతున్నారట.
ఆహా ఓకే. ఉమ్,
హైదరాబాద్కి కూడా ఇప్పుడు ఏది వీకెండ్లో శుక్రవారం వెళ్ళి సోమవారం దాకా ఉండేది బెంగళూరులో కదా, ఒకసారి ఇటు ఒకసారి అటు వెళ్తాడట.
ఉమ్, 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 ఉమ్,
తద్వారా అక్కడ కూడా యాక్టివ్ చేయడం అంటే కాంగ్రెస్కి ఒక షాక్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే కాంగ్రెస్ తెలుగుదేశం కలిసిపోయి దెబ్బ కొడుతున్నటువంటి వేళ కాంగ్రెస్కి అంటే తన చెల్లెల్ని తన మీదకే ఉసిగొలుపుతున్నారు కాబట్టి ఇప్పుడు అక్కడ కాంగ్రెస్ ఓట్లు ఇతను పోటీ చే ఇతని నుంచి ఏమీ లేదు కాబట్టి ఇప్పటిదాకా ఓట్లు వాళ్ళకే పడుతున్నాయి అక్కడ కాంగ్రెస్కి, రెడ్డి సామాజిక వర్గం ఓట్లే.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును అవును. ఉమ్,
జస్ట్ ఇతను టీఆర్ఎస్కి సపోర్ట్ అనేటటువంటి కాన్సెప్ట్ జనంలోకి వెళ్ళింది అనుకోండి, అందులో భాగమే బెంగళూరులో మీటింగ్ అనుకుంటున్నా, బెంగళూరులో కూర్చోవడం
ఉమ్. అంటే అంటే బీఆర్ఎస్ కి మేలు చేయడం కోసం ఇప్పుడు ఈయన హైదరాబాద్ లో దిగుతారా వైసీపీ మళ్ళీ జెండా?
అంతే. ఇప్పుడు టీడీపీ ఓటర్లు ఇదివరకు బీఆర్ఎస్కి ఉండేవాళ్ళు, వాళ్ళని చీల్చుకుని తన వైపు తీసుకెళ్తున్నాడు రేవంత్, సపోర్ట్ చేస్తుంది తెలుగుదేశం.
ఉమ్, ఇటు వెళ్ళిపోయాడు. అవును అవును.
కాబట్టి కాంగ్రెస్కి వేసే ఓట్లలో ఉన్నటువంటి jagan అభిమానులు వైఎస్ అభిమానుల్ని చీల్చి కే బీఆర్ఎస్కి సపో వచ్చేటట్టు చేస్తాడు ఇతను.
ఉమ్,
ఇతను వీళ్ళిద్దరు కలిసి ఉన్నారంటే అటు ఆటోమేటిక్గా వెళ్తారు కదా జనం.
ఓకే, అంతే కదా. అవును.
అలా చేసినప్పుడు కాంగ్రెస్కి ధమ్కి ఇచ్చినట్టు కదా,
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్, అవును.
ఆ దిశగా అడుగులు పడుతున్నట్టు కనబడుతుంది.
దానివల్ల ఆంధ్ర రాజకీయాలకి ఏమైనా ప్రయోజనం ఉంటుందా?
అతనికి సెంట్రల్ లెవెల్లో అయితే కంగారు వస్తుంది కదా కాంగ్రెస్కి, ముందు ఇక్కడ అడ్డుపడకుండా ఉంటారు కదా, షర్మిల ద్వారా చెక్ పెట్టించే ప్రయత్నానికి చెక్ పెట్టినట్టు ఉంటుంది కదా.
ఓకే. ఉహు. అవును అవును. అంటే రెండు వేల ఇరవై ఆరు తర్వాత అయితే కొంచెం స్పీడ్ పెరిగే అవకాశం అయితే ఉంటుంది వైసీపీ ఫైనల్ గా.
ఎలక్షన్స్ ముందే ఇప్పుడు తెలుగుదేశం ఎప్పుడు స్పీడప్ అయింది, ఏడాదిన్నర ముందేమో స్పీడప్ అయింది.
ఉమ్, అవును.
వీళ్ళు వాస్తవంగా చెప్పాలంటే అప్పటితో కంపేర్ చేసుకుంటే ఇప్పటికే చాలా యాక్టివ్గా ఉన్నట్టు, తరచూ జనంలో తిరుగుతున్నాడు, ఆ రైతుల కార్యక్రమాల నేను లేకపోతే పెళ్ళిళ్ళు పేరంటాల పేరుతో జనంలోకి పోతున్నాడు, నడుస్తూనే ఉంది కదా యాక్టివ్.
ఉమ్, అవును. ఉమ్, అవును అవును. అదే అదే యాక్టివిటీ. అవును. రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి ఫుల్ ప్లెడ్జ్డ్ యాక్టివిటీ ఇంక రెండు వేల ఇరవై ఆరు తర్వాత నుంచి మొదలవబోతోంది వైసీపీది అనేది ఇక్కడ ఆ, కీలకమైన అంశం ఇదే ప్రధానంగా. రేపొద్దున నిజంగా ప్లేనరీ గురించి కానీ స్థానిక సంస్థల ఎన్నికలు కానీ మార్చి లోపు జరగకపోతే what next, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు, వేచి చూడాల్సి అంశం.